హాయ్ అండి, ఎలా ఉన్నారు అందరూ? బాగున్నారా? నేనైతే బాగున్నాను. ఫస్ట్ టైం వీడియో చూస్తుంటే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఎలాంటి చోట అసలు మనం నోరు మూసుకొని ఉండాలి, అస్సలు ఏమీ మాట్లాడకూడదు, సైలెంట్గా ఉంటేనే మనకు మంచిది అనేది ఎలాంటి చోట మనకి యూజ్ అవుతుంది అనే దాని గురించి తెలుసుకున్నాం. సో కురతనం వల్ల కానీ, ఏజ్ వల్ల కానీ, ఏమవుతుందిలే, ఆ తర్వాత జరుగుతుంది చూద్దాంలే అన్నట్టుగా మనం బిహేవ్ చేసేస్తూ ఉంటాం. దానివల్ల వచ్చే ప్రతిఫలాలను బట్టి, దానివల్ల వచ్చే రిజల్ట్ని బట్టి నేను చెప్పేటువంటి విషయాలు మీకైతే గుర్తొస్తూ ఉంటాయన్నమాట. ముఖ్యంగా 6 చోట్ల అసలు నోరు అస్సలు మెదవకండి. అది ఏ చోట అనేది ఈరోజు అయితే తెలుసుకుందాం. సో దానికన్నా ముందు సబ్స్క్రైబ్ చేసుకోండి. కామీఫర్లో మీకు ఏదైనా డౌట్స్ ఉంటే అడగొచ్చు అనమాట. సో మనం బాధలో ఉన్నప్పుడు, జనరల్గా మనం బాధలో ఉన్నప్పుడు ఏం ఆలోచిస్తూ ఉంటాం? మనకున్న బాధలంతా కూడా ఒకరికి షేర్ చేయాలి, షేర్ చేస్తే మన బాధ తగ్గిపోతుంది అని మనం ఎక్కువగా ఆలోచిస్తూ ఉంటాం. మన బాధలో ఉన్నప్పుడు ఏంటంటే మనలో ఉన్న అసమర్థాలు, అంటే మనలో ఉన్న వీక్నెస్ కూడా ఇంకొకరికి చెప్పడానికి అయితే అవకాశం ఉంటుందన్నమాట. కాబట్టి ఖచ్చితంగా మీరు బాధలో ఉన్నారంటే కనుక ఆ రోజు కానీ, ఆ క్షణం కానీ, ఆ 10 రోజులు కానీ ఏంటంటే సైలెంట్గా ఉండిపోవడానికి ట్రై చేయండి. మంచిగా మెలోడీ సాంగ్స్ వినడం కానీ, లేకపోతే ఎక్కడికైనా ట్రిప్పులకు వెళ్ళిపోవడం కానీ ఇలా ట్రై చేయండి. అంతేగాని బాధలో ఉన్నప్పుడు మాత్రం అంటే ఒకటి చెప్పాలని ట్రై చేస్తూ ఉంటారు, కానీ ఒకటికి బదులు 10 చెప్పేస్తూ ఉంటారనమాట. మీలో వీక్నెస్, మీ ఇంట్లో వాళ్ళ వీక్నెస్, సో అసలు జరిగింది ఒకటైతే ఇంకా దాని ఇలా జరుగుతుందేమో అనుకున్నా, అలా జరుగుతుంది అనుకున్నా అని 10 రకాలుగా చెప్పేస్తూ ఉంటాం. కాబట్టి మిమ్మల్ని మీరే అక్కడ తక్కువ చేసేసుకుంటూ ఉంటారనమాట. మీ మానాన్ని మీరే తీసేసుకుంటూ ఉంటారు. మీరు అనుకోవచ్చు బాధ చెప్తే బాధ తగ్గుతుందని. కాబట్టి మీకు ఒకవేళ అలా బాధ వచ్చినప్పుడు ఏంటంటే ఖచ్చితంగా పూజ రూమ్లోకి వెళ్ళి పూజ గదిని డోర్ వేసుకొని ఆ దేవుడి దగ్గర కూర్చొని మీకు మనసులో ఉన్న బాధ అంతా కూడా పూర్తిగా చెప్పేసి, పూర్తిగా అక్కడ ఏడ్చేసి మీ బాధను తీర్చుకొని బయటకైతే వచ్చేయండి. అంతేకాని ఇంకొకరి ముందైతే అస్సలు బాధలో ఉన్నప్పుడు నోరు తెరవకండి. ఇది మాత్రం మీకు బాగా యూజ్ అవుతుంది. నలుగురు మధ్యలో ఉన్నప్పుడు సెకండ్ థింగ్, నలుగురు మధ్యలో అంటే కనుక ఒక 10 మంది లేదా 20 మంది అక్కడ డిస్కస్ చేసుకుంటూ ఉంటారు. డిస్కస్ చేసుకున్నప్పుడు ఏంటంటే కనుక సో ఒక్కొక్కసారి అంటే మీకు సంబంధం లేని విషయాలు కానీ, లేదా మీకు సంబంధం ఉన్న విషయాలు కానీ అక్కడ డిస్కస్ జరుగుతూ ఉంటాయి. అప్పుడు ఏమవుతూ ఉంటారు, మీరు ఎక్కువగా ఓవర్ ఎగ్జైట్మెంట్ అయిపోయి అవును ఇలా జరిగింది, అలా జరిగింది, నేను అలా చేసేవాడిని, ఇలా చేసేవాడిని, నేను ఆ ప్లేస్లో ఉంటే ఇలా చేసేవాడిని, ఇలా రకరకాలుగా మాట్లాడేస్తూ ఉంటారు. దానివల్ల మీ గౌరవాన్ని మీరే తీసుకున్నట్టుగా ఉంటుంది. మీరు వాళ్ళలో తక్కువైపోతూ ఉంటారు, మీకు అమర్యాద కలుగుతూ ఉంటుంది. కాబట్టి నలుగురు మధ్యలో ఉన్నప్పుడు నలుగురు ఏం మాట్లాడుతూ ఉన్నారు, అసలు ఏం జరుగుతూ ఉంటుంది, సిచ్యువేషన్ ఏంటి అనేది గట్టిగా ఆలోచిస్తూ వినడం అనేది చాలా చాలా ఇంపార్టెంట్. నలుగురిలో ఉన్నప్పుడు అస్సలు సైలెంట్ మెయింటైన్ చేస్తూ డిగ్నిటీగా ఉంటూ అలాగే మీ గౌరవాన్ని మీరే కాపాడుకుంటూ రావడం అనేది చాలా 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 ఇంపార్టెంట్ అనమాట. మిమ్మల్ని మీరు గౌరవించుకుంటే కదా ఇంకొకరు మిమ్మల్ని గౌరవిస్తారనేది మీరు గుర్తుపెట్టుకోవాలి.
అండ్ ఇంకొక థింగ్ ఏంటంటే ముఖ్యంగా మూడవది అనమాట. ఏంటంటే కోపంలో ఉన్నప్పుడు చూడండి మనకు వస్తాయి మాటలు. అబ్బా, ఎలాంటి వాళ్ళైనా సరే, ఎంత పెద్ద జాబ్ చేస్తున్న వాళ్ళైనా సరే, చిన్న జాబ్ చేస్తున్న వాళ్ళైనా సరే, ఇంకా నోరు కదిలిస్తే మాటలు విపరీతంగా వచ్చేస్తూ ఉంటాయి. ఆ మంచి సుప్రభాతాలు కూడా వస్తూ ఉంటాయి అన్నమాట ఆ మాటల్లో మిక్స్ అయ్యి. సో ఇక్కడ అస్సలు పనిచేయదు. ఏంటంటే మీరు కోపంలో ఉన్నప్పుడు అక్కడ పనిచేయకపోవడం వల్ల ఏమవుతుంది, ఇక్కడి నుంచి వచ్చే వర్డ్స్ అనేవి అస్సలు మంచిగా రావు. కాబట్టి కోపంలో ఉన్నప్పుడు మీరు నాకు అంత కోపం వస్తే నేను అసలు కంట్రోల్ చేసుకోలేను, నేను ఎలా కంట్రోల్ చేసుకో ఉండగలను, ఆ కోపాన్ని చూపించేస్తేనే కదా నాకు సాటిస్ఫై అవుతుంది అనుకుంటారు కదా. దానికి ఒక మంచి టిప్ చెప్పనా, ఏంటంటే కనుక మీరు కోపంలో ఉన్నప్పుడు ఎదుటి వ్యక్తిని మీరు ఏం మాట్లాడాలనుకుంటూ ఉన్నారు, అసలు ఏం చెప్పాలనుకుంటున్నారు, ఏం తిట్టాలనుకుంటున్నారు, అవంతా కూడా మీరు కూర్చొని ఒక పేపర్లో రాసుకోండి. అసలు ఎలాంటి మాటలు మాట్లాడాలనుకుంటున్నారు ఏంటి అనేది. అఫ్కోర్స్ అప్పుడు చాలా కష్టంగానే ఉంటుంది, బట్ మీకే అది అర్థమవుతుంది అనమాట తర్వాత సమయంలో. కోపంలో ఉన్నప్పుడు అస్సలు నాలుక ఊరికే ఉండదు, నరం లేని నాలుక కదా, విపరీతంగా మాట్లాడుతూ ఉంటాం, కంట్రోల్ చేసుకోలేం మనల్ని మనం. అలాంటప్పుడు ఏంటంటే సైలెంట్గా ఒక రూమ్లోకి వెళ్ళిపోయి డోర్ వేసుకొని మీరు ఏమేమి మాట్లాడాలనుకుంటున్నారు, ఏమేమి తిట్టాలనుకుంటున్నారు, ఇవన్నిటిని కూడా ఒక పేపర్ పైన రాసేయండి. రాసేసి అవన్నీ కూడా ఆ మనిషిని అన్నట్టుగా మీరు అనుకొని సైలెంట్గా కూర్చోండి. ఆ తర్వాత చూడండి రిజల్ట్ అనేది ఎలా ఉంటుందో. మీరు సైలెంట్గా వెళ్ళిపోవడం వల్ల మీకే చాలా మంచి జరుగుతుంది. దాంతోపాటు ఏంటంటే కనుక సో మీరు తిట్టాలనుకున్న వర్డ్స్ కానీ, మీరు మాట్లాడాలనుకున్న విధానం కానీ అన్నీ కూడా మీరు అక్కడ మీరే చదువుతారు తర్వాత, కాసేపు తర్వాత. సో మీరే చదువుతారనమాట. సో చదివినప్పుడు అరే నేను ఇలా మాట్లాడానా, ఇలా మాట్లాడానా, ఛీ ఇలాంటి వర్డ్స్ వాడానా అసలు నేనేంటి ఒక చదువుకున్న వ్యక్తిగా నేను ఇలాంటి వర్డ్స్ వాడడం ఏంటి, ఇలా రకరకాలుగా ఆలోచిస్తూ ఉంటారు. అవన్నీ పేపర్ పైన ఉన్నందుకే మీరు అలా ఆలోచిస్తే మరి నిజ జీవితంలో అప్లై చేసింటే కనుక ఆ వర్డ్స్ని ఎలా ఉండేదని మీరే డిసప్పాయింట్ అవుతూ ఉంటారనమాట. కాబట్టి ఈ టిప్ యూజ్ చేయండి, మీకు ఖచ్చితంగా మంచి అనేది జరుగుతూ ఉంటుందన్నమాట. మనకు శత్రువు ఎదురైనప్పుడు కానీ, లేదా మనకు ద్రోహం చేసిన వాళ్ళు వచ్చినప్పుడు కానీ, ఇప్పుడు మనకు శత్రువు ఎదురైనారంటే ఏంటి, మనకు కొంతమంది అంటే ఇష్టం ఉండదు. వాళ్ళు మాట్లాడే విధానం కానీ, మన గురించి వేరే వాళ్ళకి చెప్పేటప్పుడు కానీ, అంటే మన గురించి మంచిగా ఉండి మన దగ్గర ఇంకొకరికి బ్యాడ్గా చెప్పేస్తూ ఉంటారు. ఇలాంటి వాళ్ళని మనం నమ్మక ద్రోహులు అని కూడా అనొచ్చు. అలాంటి వాళ్ళ దగ్గర కూడా మీరు ఏంటంటే వాళ్ళు ఏంటన్నా మాట్లాడుకోనివ్వండి, అవుట్ ఆఫ్ నాలెడ్జ్ లేని పర్సన్స్ అని మీరు అనుకొని అక్కడ సైలెంట్గా ఉండిపోవాలన్నమాట. సో మీరు మాటల ద్వారా కాదు మీరు చెప్పాల్సింది, మీ మౌనం ద్వారానే వాళ్ళకి సమాధానం చెప్పాలి. సో మీరు సైలెంట్గా ఉండిపోవడం వల్ల వాళ్ళు ఆలోచిస్తూ ఉంటారు, ఎప్పుడు నాతో బాగా మాట్లాడే అమ్మాయి అబ్బాయి ఇప్పుడు ఏంటి ఇంత సైలెంట్గా అయిపోయారు సో అని. ఒకసారి లేకపోయినా ఒకసారి నేను ఆ రోజు అలా తప్పు చేయడం వల్ల ఈరోజు వీళ్ళు నాతో పట్టించుకోవడం లేదు, నాతో మాట్లాడలేదు, నాతో వాళ్ళ విషయాలు ఏదో డిస్కస్ చేయలేదు అనేది వాళ్ళు ఆలోచిస్తూ ఉంటారనమాట. అండ్ మీ గెలుపు వచ్చినప్పుడు మీరు మాట్లాడడానికి ట్రై చేయండి. అంతవరకు సైలెంట్గా ఉండిపోవడం, మీ డ్రెస్సింగ్ సెన్స్ మెయింటైన్ చేయడం, సో మీ మాట్లాడే విధానం, వే ఆఫ్ టాకింగ్ కూడా పర్ఫెక్ట్గా ఉండటం అనేది ఇంపార్టెంట్ అనమాట. అండ్ ఇంకొక ఇంపార్టెంట్ ఏంటంటే ఐదవ పాయింట్, అరచి అంటే గట్టి గట్టిగా అరచి చెప్పేస్తూ ఉంటారు. గట్టిగా అంటే ఎలా అంటే, నువ్వు ఈ పని ఖచ్చితంగా చేయాలి, ఈ పని నువ్వు చెయ్యాలి, నువ్వు ఎందుకు చేయకూడదు, ఆ రోజు ఇలా చెప్పావు కదా, ఇప్పుడు చెప్పు, ఇప్పుడు చెప్పింది ఖచ్చితంగా నువ్వు చెయ్యి, ఇలా రకరకాలుగా మాట్లాడేస్తూ ఉంటాం. గట్టి గట్టిగా అరిచి అరిచి. అలా గట్టిగా అరిచి చెప్పడం వల్ల ఏంటంటే మీ ఎనర్జీ ఒక్కటే వేస్ట్ అవుతుంది తప్పితే అవతల పర్సన్కి అస్సలు ఉండదన్నమాట. కోపంగా చెప్తే వింటారు, గట్టిగా అరిచి చెప్తే వింటారు అనుకుంటూ ఉంటారు. కానీ అది తప్పండి. ఎందుకంటే కనుక కోపంలో అరిచి చెప్తే కనుక అస్సలు కొంతమంది నెగ్లెక్ట్ చేయరా, వాడు పెద్ద కోపిష్లే, వాడికి ఏం తెలుసులే అని అనుకుంటూ ఉంటారనమాట. కాబట్టి మీరు కోపంలో ఉన్నప్పుడు కాకుండా, అంటే అరచి కాకుండా నెమ్మదిగా చెప్పడానికైతే ట్రై చేయండి. అండ్ ఇంకొక థింగ్ ఏంటంటే కనుక మీ ప్రాణాల మీదకి వస్తుంది లేదా ఇతర ప్రాణాల మీదకి వస్తుంది, మనం మాట్లాడకపోవడం వల్ల వాళ్ళకి వాళ్ళ జీవితం నాశనం అయిపోతూ ఉంటుంది, మన జీవితం నాశనం అయిపోతుంది అనే టైంలో ఖచ్చితంగా మీరైతే నిజాలు చెప్పడానికి ట్రై చేయండి. అంతేకాని అంతవరకు మాత్రం నేను చెప్పిన ప్లేస్ అన్నిట్లో కూడా సైలెంట్గా ఉండడానికి ట్రై చేయండి. నలుగురు మధ్య ఉండేటప్పుడు మాత్రం చాలా జాగ్రత్తగా బిహేవ్ చేయాలి. మీరు మాట్లాడే విధానం కానీ, మీరు తినే ఫుడ్ కానీ, మీ నడవడిక కానీ అన్నీ కూడా ఇంకొకరు అబ్జర్వ్ చేస్తూ ఉంటారు. వాళ్ళ కోసం కాకపోయినా నిన్ను నువ్వు గౌరవించుకోవడానికి ఖచ్చితంగా ఈ టిప్స్ అనేవి పాటించండి. పాటించడం వల్ల మీకు మంచి రిజల్ట్ వస్తుంది. సో అసలు మీ లైఫ్కి తిరుగు ఉండదన్నమాట. ఇంతవరకు ఓపిక్గా మీరు ఈ వీడియోని విన్నందుకు మీ అందరికీ once again thank you, thank you so much. Thank you for watching this video. Take care. Bye.